జీవీఎంసీ ఇరవై రెండో వార్డును అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని వార్డు కార్పోరేటర్ పీతల మూర్తి యాదవ్ అన్నారు. బుధవారం వార్డు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఐదు కోట్ల రూపాయలతో ఇరవై రెండో వార్డులో అభివృద్ధి పనులకు సూచించడం జరిగిందన్నారు. ఇంతలా వార్డులో అభివృద్ధి పనులు చేస్తుంటే కావాలనే కొంతమంది తనపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని, అభివృద్ధి కోసం పోరాడితే నన్ను అరెస్టు చేసి జైలుకు పంపారని, అయినా వెనుకంజ వేయకుండా ముందుకు సాగానని అన్నారు. ప్రతి సోమవారం జరిగే సంతను హైవేకు ఆనుకుని ఉన్న ఏరియాలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. స్థానిక వైసీపీ నాయకులు నానా రకాలుగా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని, నలభై మూడు లక్షలతో వార్డులోని శ్మశాన వాటికం అభివృద్ధి చేస్తామన్నారు. తనకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఎంవివి సత్యనారాయణ గారు, వైసీపీ పార్టీ నాయకులు, వార్డులో ఉన్నటువంటి వైసీపీ పార్టీ నాయకులు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, వామపక్షాల నాయకులు, సిఐటి రోజు పాత్రికేయుల సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, ప్రింట్ మీడియా ప్రతినిధులు, కెమెరామెన్ సోదరులు, ఫోటోగ్రాఫర్ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఏదైతే స్థానిక సంస్థలు ఎన్నికల్లో భాగంగా మహావిశాఖ నగరపాలక సంస్థ ఎన్నికల్లో ఇరవై రెండో వార్డు ప్రజల ఆశీర్వాదంతో జనసేన అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి బీఫారంతో రెండు వేల ఇరవై ఒకటిలో మార్చిలో జరిగినటువంటి మహావిశాఖ నగరపాలక సంస్థ ఎన్నికల్లో వార్డు ప్రజలందరూ కూడా నాకు ఆశీర్వదించి వార్డు అభివృద్ధి గురించి కృషి చేస్తానని చెప్పి ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో ఇచ్చినటువంటి ఆ బాధ్యత ఏదైతే ఉందో నేటికి మూడేళ్ల సమయం గడిచిన సందర్భంలో ఈరోజు ఇరవై రెండో వార్డులో ఎన్ని కోట్ల రూపాయల అభివృద్ధి జరిగింది, ఏ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది, వార్డు ప్రజల సౌకర్యార్థం, వార్డు ప్రజల అభీష్టం మేరకు అందరికీ కూడా మౌలిక సదుపాయాలు ఏ విధంగా కల్పించడం మన జరిగిందన్న దాని మీద ఈ యొక్క పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జీవీఎంసీ ఇరవై రెండవ వార్డు నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి దానికి ఒక ప్రతిపక్ష కార్పొరేటర్గా, జనసేన పార్టీ చెందినటువంటి కార్పొరేటర్గా పదకొండు కోట్ల నలభై ఏడు లక్షల యాభై ఏడు వేల రూపాయల అభివృద్ధి పనులు ఇప్పటి వరకు చేపట్టడం జరిగింది. వార్డుల్లో ఉన్నటువంటి ప్రధాన రహదారులు, అలాగే వీధుల్లో ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, అలాగే భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని ఆధునీకరించడంలో కానీ, వార్డులో ఉన్నటువంటి